Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఒక హెల్దీ లడ్డు రెసిపీని చూపించిపోతున్నానండి. క్యాల్షియం, ఐరన్, ప్రోటీన్స్ తక్కువగా ఉన్న వాళ్ళకు ఈ లడ్డు అయితే రోజుకు ఒక లడ్డు తినండి, చాలా హెల్దీగా ఉంటుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. క్యాల్షియం, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ లడ్డు రెసిపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఆలస్యం చేయకుండా ఈ లడ్డు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని ఈ లడ్డు రెసిపీని మనం ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పల్లీలు మొత్తం వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. హై ఫ్లేమ్లో వేయించితే ఈ పల్లీలు అనేది మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత వీటిని అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే మరొక కప్పు వరకు నువ్వులు తీసుకుంటున్నానండి, అంటే తెల్ల నువ్వులు. ఈ నువ్వుల్ని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ నువ్వులు అనేది తొందరగా వేగిపోతాయి, ఎందుకంటే ప్యాన్ అనేది ఆల్రెడీ హీట్గానే ఉంటుంది కాబట్టి తొందరగానే వేగుతాయి. సో ఇది చూసుకొని వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేయించితే మనకు నువ్వులు అనేది మాడిపోతాయి. చూసారు కదండి, ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత ఈ నువ్వులను కూడా మరొక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ నువ్వులను ఈ పల్లీల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పల్లీల్ని కొంచెం పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసారు కదా. ఇక్కడ మీరు ఈ పల్లీని అనేది పల్చగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫైన్ పౌడర్లా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అలాగే మనం వేయించి పెట్టుకున్నాం కదా నూగుల్ని, వాటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలని ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఈ నూగుల్ని ఒక చిన్న బౌల్లో తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. ఇలా వేయించి పెట్టుకున్న నూగుల్ని ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. అలాగే ఇందులోకి 1.5 కప్ వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ 1.5 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లము ఈ నూగుల్ని వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల బెల్లం తీసుకున్నాను కాబట్టి ఇలా కొంచెం తెల్లగా ఉంది అండి. మీరు కొంచెం నల్ల బెల్లం తీసుకుంటారు, కొంతమంది పాకు బెల్లం తీసుకుంటారు. సో ఆ బెల్లంతో అయినా ఈ లడ్డు అండ్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలా లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కానేసి నేను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అలాగే ఇందులోకి 1/4 కప్ వరకు తురిమిన కొబ్బరి తీసుకుంటున్నానండి. ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని తీసుకుంటున్నాను. అలాగే మనం పక్కన పెట్టుకున్నాం కదా 1.5 టేబుల్ స్పూన్ వరకు నూగుల్ని, ఆ నూగుల్ని ఈ కొబ్బరిని వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
క్యాల్షియం, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకైతే రోజుకు ఈ లడ్డూని పెట్టండి. చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు ఈ లడ్డు అనేది. ఇలా నూకుల్ని కొబ్బరిని వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కావాల్సిన సైజులో లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ లడ్డు రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని రాగి పిండితోనూ అలాగే జొన్న పిండితో కూడా లడ్డు రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లడ్డు, అలాగే టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా లడ్డు రెసిపీసే కాకుండా అలాగే జొన్న పిండితోనూ అలాగే రాగి పిండితో బిస్కెట్స్ అలాగే కేక్ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. వీటిని దాదాపు ఒక 2 వీక్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు అండి. చూసారు కదండి, మనకి లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి. ఎంత సాఫ్ట్గా అండ్ ఎంతో టేస్టీగా. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్దీ లడ్డు రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.